Hello all, this is Doctor Sripati Jayachandar, M S Ayurveda consultant Ayurvedic surgeon and proctologist, Uma Piles Fistula Care and Uma Dental Care, Khammam. చాలామంది మనం ఫిస్టులా గురించి ప్రజెంట్ సినారియోలో ఎక్కువ మంది సఫర్ అవ్వటం, నెంబర్ ఆఫ్ సర్జరీస్ చేయించుకోవటం, అవి ఫెయిల్ అవటం, రకరకాల అంటే దీని మీద అప అవగాహన లేకపోవడం వల్ల ఏమవుతుందంటే చాలామంది మల్టిపుల్ సర్జరీస్ వల్ల ఇబ్బంది పడటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం ఫిస్టులా వ్యాధిలో క్షారసూత్రాన్ని, ఆయుర్వేద వైద్య విధానంలో ఉన్న క్షారసూత్ర వైద్య విధానాన్ని ఎందుకు ఎంచుకోవాలి అనేది మనం ఈరోజు మాట్లాడటం జరుగుతుంది. ముఖ్యంగా మనం ఫిస్టులా సర్జరీ అనగానే ముఖ్యంగా మనకి మూడు పాయింట్స్ గుర్తొస్తాయి అన్నట్టు. అంటే రికరెన్స్ అంటే మళ్ళీ వచ్చే అవకాశాలు, దాంతోపాటు ఇన్కాంటినెన్స్ అంటాం, అంటే మలద్వారంలో లోపల ఉన్న కండరాలు ఏవైతే ఉంటాయో వా అవి డ్యామేజ్ అయి అవుతాయి అనే ఒక భయం, దాంతోపాటు సక్సెస్ రేట్, ఇవన్నీ కూడా మనకి మూడు అనే దాని మీద కూడా ఫిస్టులా యొక్క సక్సెస్ రేట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఈ ఆయుర్వేద వైద్య విధానంలో క్షారసూత్ర అనే పద్ధతి ద్వారా చేయటం వల్ల ఏమైందంటే ఈ రికరెన్స్ రేట్ని తగ్గించవచ్చు, దాంతోపాటు ఇన్కాంటినెన్స్ అంటాం, అంటే మల విసర్జన మీద పట్టు కోల్పోయే ప్రమాదాన్ని ఈ క్షారసూత్ర విధానం ద్వారా మనం కంపల్సరీ దీన్ని అవాయిడ్ చేయొచ్చు. దాంతోపాటు ఏదైతే లో మళ్ళీ మళ్ళీ ఆపరేషన్ చేయాల్సిన అవకాశం లేకుండా కూడా మనం దీన్ని సక్సెస్ చేయొచ్చు. ఏ జనరల్గా దీంట్లో ఏం చేస్తామంటే క్షారసూత్ర వైద్య విధానంలో చాలామందికి అంటే మనకు మలద్వారం లోపల బయటకి కనెక్షన్గా ఉంటూ ఒక చీముగడ్డ అనేది ఏర్పడటం జరుగుతూ ఉంటుంది. ఈ రెండింటి మధ్య కనెక్ట్ చేస్తూ ఉన్నదాన్ని ఫిస్టులా అంటూ ఉంటాం. దాన్ని ఏం చేస్తామంటే మన క్షారసూత్రాన్ని ఈ మలద్వారం లోపల దానికి ఈ బయట దానికి కమ్యూనికేట్ చేసి అప్లై చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ క్షారసూత్ర అనేది ఏంటంటే మెడికేటెడ్ సెటాన్ అంటూ ఉంటాం ఇంగ్లీష్లో దీన్ని. ఇది ఏమవుతుందంటే దీంట్లో నెంబర్ ఆఫ్ డ్రగ్స్తో దీన్ని పైన కోటింగ్స్ ఉండడం వల్ల ఏమవుతుందంటే లోపల కంటిన్యూగా ఇది రిలీజ్ అవుతూ ఉంటుంది అన్నట్టు. దాని యొక్క యాక్షన్ రిలీ రిలీజ్ మెడిసిన్ అనేది రిలీజ్ అవ్వటం వల్ల లోపల ఉన్న చీముని కంటిన్యూగా డ్రైన్ చేయటం, మళ్ళీ ఆ ఫిస్టులా దారి దీన్ని కట్ చేయటం, సేమ్ టైం దాని వెనక నుంచే హీల్ అవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ కండరాలు కూడా ఏంటంటే సర్జరీలో ఏమవుతుందంటే లో లోపల దాకా వెళ్ళి సడన్గా మనం ఆ కండరాలు కట్ చేసినప్పుడు ఏమవుతుందంటే అవి సడన్గా ఒకేసారి విడిపోతాయి కాబట్టి ఇన్కాంటినెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీంట్లో స్లోగా కట్ అవుతూ కట్ అవుతూ హీల్ అవుతూ కట్ అవుతూ హీల్ అవుతూ రావడం వల్ల దీని ఇన్కాంటినెన్స్ అనే ఛాన్స్ ఉండదు. రికరెన్స్ రేట్ కూడా ఎందుకు తగ్గుతుంది అంటే చాలామందిలో క్రానిక్ ఫిస్టులాస్ ఉంటాయి అన్నట్టు. అంటే చాలా సంవత్సరాలు సంవత్సరాల్లో వాళ్ళు ఎవరైతే మందులు వాడుతూ కాలయాపన చేస్తూ ఉంటారో వాళ్ళలో ఏమవుతుందంటే ఆ ఫిస్టులా దారులు మల్టిపుల్ అవ్వటం, లోపల చీమ్ అనేది స్ప్రెడ్ అయ్యి క్యావిటీస్ అంటాం, అంటే ఆబ్సెస్ క్యావిటీ అంటే పాకెట్స్ లాగా ఫామ్ అయిపోతూ ఉంటాయి, గడ్డలు గడ్డలు గడ్డలాగా. అవి పూర్తిగా డ్రైన్ చేయకపోతే మళ్ళీ రికరెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. దీంట్లో క్షారసూత్ర వేసినప్పటి నుంచి ఏమవుతుందంటే లోపల కంటిన్యూగా చీముని బయటికి డ్రైన్ అవుట్ చేయడం వల్ల ఆ క్యావిటీని కొలాప్స్ అవ్వటం, మంచిగా ఫిస్టులా అనేది లోపల నుంచి కూడా హీల్ అవ్వటం అనేది కూడా ఈ సక్సెస్ కావడానికి మెయిన్ కారణంగా ఉంటుంది. చాలామంది ఏంటంటే ఇది క్షారసూత్రం అంటే టైం పడుతుంది అని అపోలో ఏమనుకుంటా ఉంటారంటే ఈ షార్ట్ కట్ పద్ధతులు అంటే సింపుల్గా తగ్గుతుంది, లేకపోతే పెయిన్లెస్ అయిపోతుంది, లేకపోతే రకరకాల పద్ధతుల్ని వీళ్ళు వెళ్ళటం మళ్ళీ అక్కడ ఫెయిల్ అవ్వటం ఇబ్బంది పడటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి కొంచెం ఏది ఏ సర్జరీ అయినా పూర్తిగా ఫిస్టులా సర్జరీతో హీల్ కావడానికి మినిమం త్రీ మంత్స్ పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అవగాహన లేకుండా తొందరపడి ఒక్కసారి అనాటమిక్ అనాటమీ పరంగా అక్కడ డిస్టర్బెన్స్ యానల్ కెనాల్ మలద్వారం దగ్గర జరిగితే మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ సర్జరీస్ వల్ల కూడా చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మెయిన్గా ఫిస్టులా వచ్చిన వాళ్ళు ఈ క్షారసూత్ర విధానం ద్వారా ninety five to ninety eight percent success రేట్తో, దాంతోపాటు ఎలాంటి ఇన్కాంటినెన్స్ లేకుండా మళ్ళీ వచ్చే అవకాశం లేకుండా కూడా మనం దీన్ని సక్సెస్ఫుల్గా ఈ క్షారసూత్ర పద్ధతి ద్వారా ట్రీట్ చేయొచ్చు. దాంతోపాటు పాతకాలంలో ఏమవుతుందంటే ఓన్లీ క్షారసూత్ర వేస్తూ కట్ చేస్తూ వచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా ఎక్కడైతే స్పింక్టర్స్ ఉంటాయో అక్కడే క్షారసూత్ర వేయటం, మిగతాదంతా లే ఓపెన్ కానీ లేకపోతే పార్షియల్ ఫిస్టులాటమీ కానీ ఫిస్టులెక్టమీ కానీ ఈ పద్ధతులు చేయటం వల్ల పేషెంట్కి పెయిన్ మినిమైజ్ చేయొచ్చు, ఆ డ్యూరేషన్ అంటే దానికి పట్టే డ్యూరేషన్ తగ్గించచ్చు, దాంతోపాటు పేషెంట్ యొక్క లైఫ్ కంఫర్టబుల్ కూడా మనం పెంచే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని రకాలుగా సూటబుల్ విధానం అనేది ఈ ఫిస్టులా అనేది ఇప్పటి నుంచి కాదు కానీ చాలా సంవత్సరాల నుంచి ఈ ఫిస్టులా క్షారసూత్ర విధానం అనేది హైయెస్ట్ సక్సెస్ రేట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి పేషెంట్స్ అవగాహనతో ఇలాంటి ట్రీట్మెంట్ ఏదైనా ఫిస్టులా వ్యాధి వచ్చినప్పుడు క్వాలిఫైడ్ సర్జన్స్ అంటే క్వాలిఫైడ్ ఆయుర్వేదిక్ సర్జన్స్ దగ్గరికి వెళ్ళి ఈ క్షారసూత్ర వైద్య విధానం ద్వారా చికిత్స తీసుకోవడం వల్ల చాలా మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. చాలా ఫలితాలు కొన్ని లక్షల మందిలో చూడటం జరుగుతుంది. కాబట్టి ఏదైతే ఇప్పుడు మనం అనుకున్నామో ఇవన్నీ సలహాలు సూచనలు మీరు మైండ్లో పెట్టుకొని ఫిస్టులా వచ్చిన వెంటనే అంటే ఆగమాగంగా అయిపోకుండా, లేకపోతే ఇంత టైం పడుతుంది కదా, ఇంత అవుతుంది కదా, అంటే ఇన్ని రోజులు పడుతుంది అనే దాంట్లో మిస్కన్సెప్షన్లో ఉండకుండా అసలు మీకు వచ్చిన ఫిస్టులా ఏంటి, ఎలాంటి టైప్ వచ్చింది, దానికి ఎలాంటి ట్రీట్మెంట్ చేయాలి అన్నీ కూడా డిస్కస్ చేసి మీరు క్లియర్ కట్గా ముందుకు వెళ్తే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఫిస్టులా నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి సలహాలు సూచనలు పాటిస్తారని ఆశిస్తూ మీ doctor Sripati Jayachandar, M S surgeon and proctologist, Uma Piles Fistula Care and Uma Dental Care, Khammam. Thank you, thank you very much.